అయ్యో ఎర్రటి ఎండలోన కొర్రలోగా దన్నబడ్డరా బిడ్డ నిన్ను నిన్ను పురవడ్డే పిల్లగాళ్ళు కాలబడ్డరా. ఎర్రటి ఎండల శ్యామల దేవి తీసుకున్న ఘోరమైన అడిగి ఏరవచ్చింది.
అడవులా ఎవరు లేరు అనుకున్నాడు కాదు బాబుల శంకరయ్య. నా పిల్ల ఉప్పిందిలో తొక్కుకున్నట్టున్నది, గంగరేఖ అన్నట్టున్నారు. రావు రావు పిల్ల పిల్ల రామ శ్యామలమ్మ, నీకు నీవా ఇదిగో నువ్వే నాకు పెళ్ళాని,
నేనే నీకు మొగాన్ని,
ఆహా
నేనే నీకు మొగని. మనం డజన్ డజన్ పిల్లలు చేయాలి ఇద్దరం కలిసి, డజన్ పిల్లలు చేయాలి మనం
ఒకసారి నాదా ప్రాణి
మరి అప్పుడు అడవిలో అనుకున్నది కాదంటే బలిమీటికైనా నాతోడు పాపం చెప్తాడు.
డజన్.
ఆలోచన కొద్ది విగ్రహం తోడు తప్పించుకున్నాను కావాలి. ఇగో నీ చూద్దాం అనుకున్నా శంకరి
ఒక్కసారి బావాను మగడాను బావా మగడా అంటే ఉంగరం నా జన్మ ధన్యం.
నీ అవ్వ మీద అరిగిపోయిన కొంకోలు ఉన్నది
సరే బావగారు శంకర్ బావ
బావ వెంటనే చిట్టి చిట్టి చిట్టి
అంత తర్వాత అంటారు కానీ
అంటగానే ఒక ముచ్చట. ఇగో నీ చూద్దాం నువ్వు నువ్వు వస్తుంటే పోదంటే నేను నేను లైక్
బేబీ వస్తుంది కానీ ఒక్కసారి మొగడాను, నేనంటే ఇష్టం కదా, ఒక్కసారి మొగడా మొగడా
అసలు ఆయన అంటే నాకు ఇష్టం లేదు తెలుసా, నువ్వు అంటే పుల్లు.
తర్వాత అంట.
తర్వాత అంట
ఇగో ఇప్పటిదాకా నేను తిప్పుకొని తీసుకొస్తాను.
నీకు దూపైతుందా?
తర్వాత అంట
అవు నువ్వు తెచ్చినాక నేను ఉండేందుకు? నీవే నా ప్రాణం, నా ప్రాణ దీపం.
ఏ కాలమే నడిపి తీసుకురావట్టి, నడిపి తీసుకురావట్టి ఏ కాలమా?
కానీ దూపైతుందా
చాలా సేపు అవుతుంది. ఎంతసేపు మనం నడుచుకుని నడుచుకుని ఎంతసేపు కావాలి?
అంటే
ఓ మంచిలో
ఓ దూపు అన్నావా ఆకలి అన్నావా ఏమన్నావు?
అంటే వాడు కూర్చో.
నీళ్ళు కావాలి నాకు.
నేను అటు వేనాక నీ నీళ్ళ వెనక నువ్వు దెంక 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 పోతావు. నేను ఇక్కడ ఉరికేస్తానా? నీక్కడ మాత్రమే వేసిపోతా.
నీ ఎటు పోతా?
ఏ నిన్నెవరు నమ్ముతారు?
నేను నీ కొరకు వెయ్యి కళ్ళతోటి వెయిటింగ్ చేస్తున్నా.
దా
నీకు మాత్రమే వేసిపోతా నేను.
కూర్చో.
కూదానా?
కూర్చో.
అచ్చా కేకా దేవుని దగ్గర
ఏ మంత్రాలు కట్టే కూర్చో. ఇటు ఇది మంత్రాలు కట్టి అన్ని ఉంటాయి.
అన్ని ఇళ్ళనే ఉంటుంది.
అంతేనా? కథలు కూడా
మొత్తం ఇది ఏందనుకుంటున్నా, అన్ని ఉంటాయి మంత్రాలు.
వాళ్ళు తెచ్చుకునే అందుకు ఖాతాలో
కథవు రాంగ ఆటోలు, ఆటో రాంగ ఇంకెరికైనా ఆటో కాపుతో ఊరవుతారు కథలు.
ఎందుకో
ఎందుకంటే ఆడ పొలవరు కట్టు కట్టుకోవాలి వీళ్ళ కత్తలు.
మళ్ళీ ఒకరు తెంపుకొని పోతారు,
పొలవరు కట్టు కట్టడానికి ఊరవతలు అవుతారు.
మళ్ళీ పోయేటప్పుడు ఇప్పుడేనా?
తెంపుకొని పోలే
మళ్ళీ ఓ ఇప్పుకొని పోతారు. కథల సంగతి నీకు తెలియదు.
నిజాలు కొడుతున్నాను. ఆడు మూడు గంటల మీద పనే కదా.
గట్లా మళ్ళీ ఇప్పుకొని పోవడానికి చూడు మంత్రం ఎత్తా చుట్టూ గీత గిరిగి దిగుతాను చూడు.
ఇదే కనిపించింది.
కనుమోయి మూసినావా
ఏయ్
చూసినా
గీత ఆలుగొండ మేలుగొండ సంగతిలో కోలుకొండ రంగు మీరేకొండ రాజగోపురం ఉరుసరంగ పాట తావు రంగ నిండు మాదిరి దండి అమ్మ కూడా దేవుని దిద్దమ్మ తెల్ల తండ్రి బాబు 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 కంచి కంగ కనుగ కా ఊరు రాదు బోటి పని పడి సిరి సింగ సింగ్ గిరి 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 గిర్ గిర్.
కథ పదహారు ఊళ్ళో చేరా.
మంత్రం
మంత్రం.
ఇదే మంత్రం పర్వాలేదు.
వేసినా నేను పోతానా? గీత దాటామనుకో పాకానికి వచ్చిన పతికెళ్ళి పట్టెళ్ళు వలుతుందో, నువ్వు గీత దాటే తల వలిగి సత్తావు.
దాటకుండా వేసినావుగా. అవతల గీతలకి అవతల గీతలకి ఎట్లా? అవతల గీతలకి
వాళ్ళు ఎట్టే పోతారు?
అన్ని వస్తే నేను ఎచ్చపోతానా?
ఈ దూపే కాబట్టి ఇంకా అవతలకి వస్తారు, మళ్ళీ తాగుతూనే వచ్చేదే.
అటు ఇటు వచ్చినాక గీత గీత దింపినాక గీత ఎంత అటు ఇటు వచ్చిన నీళ్ళకు అగట్ట ఆయన కనుక నిమిషాల సంగతి.
ఎన్ని నిమిషాలు అంతే.
రమణ రమణ రమ రామ నీళ్ళకంట పోయేదాను పాలు నమ్మకలేదావో.
అది ఉన్నాగా మెల్లగా చూడి
అడ్డ చూసి దెంక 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 బతుకుంటున్నావు.
ఒరే అనుకుంటున్నాడా?
ఇంకా పోదామా?
చెక్క దెంక పోతావు. పెద్ద మాత్రం ఎత్తరా?
పెద్దంగా
ఏ పెద్ద మాత్రం కంటి రెప్పల మాత్రం, పెద్ద మాత్రం కంటి రెప్పల మాత్రం.
ఆహా, ఇది పెద్ద, ఇది వేరేనా?
ఇది వేరే, అదే నీకు ఇది వేరే మాత్రం. తూ తూ మంత్రం తూమకాయ మంత్రం తూ తూమనాం తుమ్మకాయ మంది బతాయి కొమ్మల అగ్గిపేట గుగ్గిపేట లవ్వో లాటు గీటు బయట ఆ ఆ టాంగ్ టింగ్ తమ్మల పెద్ద తసుక్కు తుసుక్కు తసుక్కు తుసుక్కు
టాంగ్ టీంగ్ తమల టీంగ్ తమల పెద్ద.
అత్తు అత్తు
అప్పు అప్పు. గీత దాటితే అవల కడపలు కట్టెలు.
అత మీద అత్తుంత వాటి గారు ముళ్ళత పడంగా అత్తు.
గీత దాటితే
ఎవరు వారి సాపలం చదురా ఎవరు వింటారా?
గీత దాటితే అవల కడపల కట్టెలే కట్టెలు కట్టెలే కట్టెలు. ఇక మంత్రం వేసినా
వీడు ఎక్కడో మంత్రం ఎక్కడ తంత్రం ఎక్కడ పోరగాయలు ఆడుకుందా నువ్వు చిన్న
పెద్ద మంత్రం వేసిన
ఎవరు ఎవరు వంక
పెద్ద మంత్రం.
నీలవదనానికి ఆడబాబు శంకరయ్య రామ రామనే రామ రామ రామ.
పారా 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 ఎవరు శంకరన్న.
అరే అడవిల్లా చూడ రామ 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 ఇవాళ కూడా కాబట్టి రామ రామ.
అంటే కాడిబాబుల శంకరయ్య కళ్ళు చూసిండు, అయ్యో నా బంగారం అవుతాడు పిల్లం పోతుంది అవ్వా. అయ్యా వాడవరకు రామ రామ రామ. కాడిబాబుల శంకర అయ్యో శ్యామల శ్యామల వస్తాండు
అప్పుడు ఆ బిడ్డ చావలకు భగవంతుడు గచ్చుడు, భగవంతా నీకు భద్రం ఉండ ఎందుకు ఇచ్చినవయ్యా? కాటి పాపలోని పేదల నా ప్రాణం పోతుంది. ప్రతివత బిడ్డకు ఒక్కడే భర్త చేపియని దానికి ఐదారుగురు. ఇవాళ నా ప్రతిపద ధర్మం విడుపాడు చేస్తాడు. మొగోనికి ఆడిది అరటి పండుతోటి సమానం. అరటి పండు ఎంత దీపం మొగోనికి ఆడిది అంత దీపాట. వీడు నా ప్రతిపద ధర్మం పాడు చేస్తాడు కావచ్చు దుర్మార్గుడని. అప్పుడు ఆ బిడ్డకు ఎవరు ఆది కచ్చుడు? భగవంతుడు ఆది కత్తడు. బాధము నాడే ఆమె దచ్చినాడే హవయ రాజు అది కత్తడు. కాలుకు ముందిరిగినాడే కల్లోడు అది కత్తడు.
గత్తడాట.
అప్పుడు ఆ బిడ్డ శ్యామలదేవి సంతానం లేక చూడు అడవిలోకి వెళ్ళి పోతంటే నీళ్ళకు తూపైనప్పుడు గంగల కొట్టుకు రాలేదు. రెండు పెద్ద పులి పిల్లలు, రెండు పెద్ద పులి పిల్లలు అది కచ్చినాయి.
అయ్యో బిడ్డలారా, ఆనాడు మీకు సాయం చేసి ఈనాడు నాకు కట్ట వచ్చింది. బిడ్డలారా నా కష్టాన్ని కడదేరుపులు ఎక్కడ ఉన్నారు బిడ్డ అంటే ఇంకా అప్పటి వరకు పన్నెండేళ్ల పులి పిల్లలమ్మ గాండ్రు గాండ్రు అని ఆ బిడ్డ ఇంత మాటలు ఎన్ని రెండు పులి పిల్లలు అడవిలోకి వెళ్ళి ఉరికొచ్చి కాడి బాబులోని మీద పడ్డాయి.
అయ్యో అయ్యో
రాకుండా ఇక వాడు దుమ్ములు తగ్గాలనుకుంటూ ఉరుకుతాడు. ఇక యువరాజులు తక్కువయా? ఇప్పటికైనా అప్పటికైనా కోర జీవరాశులు పులి అంటే రెండు పులి పిల్లలు చూడు మా బిడ్డ శ్యామలదేవి ఎంత చూడు ఉరుకుతంటే కాడిపాపులను మీద పడి ఏడు కాడికి ఏడు కాడికి వాని బట్ట లేకుండా ఈ షర్ట్ కింద గుట్ట కింద ఇస్తాను. అవ్వాయి ఇక్కడి నుండి నేను బతకను పతివతరాను అమ్మా నీ జోలికి రానని అడవిలా కాడిబాబలో చూడు వెనక మరి పోనీ కానీ భగవంతా ఇక నేను బతికేందుకు ఈ భూమి మీద? నా భరతే నాకు పాపం ఓడిగట్టి నా పానం తీద్దామని చూసిండ పంచన్న పాపాతుడు అని ఆ బిడ్డ చూడు శ్యామలాదేవి. అయ్యో భగవంత నేను ఎక్కడ పోదును, ఏ రాజ్యం పోదును అని ఆ బిడ్డ చూడు ఏడుచుకుంటా ఏడుచుకుంటా అరే ఏమిటి కాళీ మాయా నాగిడ్లా దోతలాయే ఏమిటి కాళీ మాయా. ఇక చూడండి ఓ జనులారా, ఓ లోక బంధువులారా మీరు చూడండి ఓ జనులారా. అయ్యా ఏదో ఈ కిలికింది తోవా నిన్నాడరగాలే సుగ్రీవా ఏదో ఈ కిలికింది తోవా. ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ ఏడుచుకుంటా వస్తాందా? దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు. అప్పుడు ఏమనుకున్నాడు?
గానాడు చూసినవా ఎండికొండ పరమేశ్వరుడు ఏమనుకున్నాడు? అరే ఆ బిడ్డ ఈ కన్నీరు ఎవరని అరిచేతులు చూసుకుంటే శ్యామలాదేవి, శ్యామలదేవి గర్భాన కొడుకు లేరు బిడ్డ లేరు కంటికి పుట్టిన కన్నీరు అడవి లోపల. కానీ ఆ బిడ్డ నేను సంతానం ఇచ్చి వస్తా, బిడ్డ నీకు సంతానం ఇస్తాను తీసుకుంటుందా? భర్త లేని భాగ్యం నాకెందుకు, భర్త లేని ఫలం నాకెందుకు అంట అనుకున్నాడు. బిడ్డ బిడ్డ పెద్దవాళ్ళు దేవతారం ఎత్తిండు, మాడి బలముగా ఎదుకున్నాడు.
మామిడి పళ్ళు సంతానం వేసుకొని గానడు ఊతకలు కట్టి చేత పట్టుకొని తగుదమ కాబట్టి
ఉన్నాడు
గొప్ప
ఉన్నాడు.
అయ్యో అడవిలో చూడు సంగమయ్య శ్యామలదేవి కడ్డగోలు వస్తాడు. దగ్గుంటే మాకుండా శ్యామలదేవి కడ్డగోలు వచ్చి, అయ్యో బిడ్డ నీది ఏ ఊరు, నువ్వు ఏ పల్లె, అడవిలో ఒక్కదాన్ని ఏడ్చుకుంటా పోతాను తల్లి అంటే, అయ్యా నా భర్త గిట్టయితే గిట్టని జరిగిన చరిత్ర చెప్పింది. నాయనా నాకు ఆకలి ఆకలి అవుతుందంటే ఫలమంటే తీసుకుంటుందా? తీసుకోదమ్మా. ఇగో ఈ మామిడి పండుని పట్టుకపోతే నాకు పండు దొరికింది. నాకిద్దరు భార్యలు. ఇగో చిన్నదానికి ఇస్తే పెద్దదానికి కోపం, పెద్దదానికి ఇస్తే చిన్నదానికి కోపం. కాబట్టి బిడ్డ నువ్వు ఏ తల్లి అన్న బిడ్డవో బిడ్డను ఆకలి అవుతుంది అంటావు, ఈ మామిడి పండు తిను అన్నాడు. ఫలవాని ఆ బిడ్డకి ఏమెరక మామిడి పండు చేతులు పెడితే తిని బిడ్డ నా కళ్ళ ముంగట అంటే గానాడు మామిడి పండు తినేదాకా భగవంతుడు. ఆ భగవంతుడు మామిడి పండు ఎప్పుడు తిన్నదో అండములో పిండ రూపమైందో భగవంతుడు ఎప్పుడు వెళ్ళిపోయిండో.
ఒక్క గడియ ఓకరింతలు. అరే మొత్తం సాపు నేను రెండు గడియల రోత బుద్ధులు, మూడు గడియల బుద్ధులు. పోతలేదా? నీతో నేను తీసుకపోయా, మీ మొక్కలు సేమ్ ఉన్నాయి.
మరి మొత్తం సాఫ్ చేస్తే మరి మంచిగా ఏమైనా చేస్తావా?
ఇంకా మరి బిడ్డ చూడు, అగో గడియ గడియలు కడతా అంటే అగో ఎంట ఎవరు లేరు, దండ దోపది. అగో మరి తొత్తుకు తొమ్మిది గడియలు, తొమ్మిది గడియల నడుముల గరగమని నాన్న బాధ ఏర్పడి పోనీ హర మహాదేవం వీరకుమారాజా అప్పుడైతేరా గడియల బాలం ఆడి విల్లారు సామలదేవీరా. అప్పుడైతేరా గడియల బాలం ఏమని మాటలు మాటలంటాది. పోరి కడుపులున్నారే బాలుడైతేరా ఎనగ ఉడుదును ఎనగ విరగాలే నీ ఎడమ కాలు ఇంకా ఎక్కువ గరం చేయగాలే.
గానాడు చూడు ఆ బిడ్డ విల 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 చూడు మాయమో. ఆకాశం భూదేవి ఎప్పుడు కళ్ళ చూసిందో అయ్యో బిడ్డ కానుపు చేస్తావని గానాడు శ్యామలదేవి కానుపు చేస్తే శ్యామలదేవి గర్భాన సకనగా మన బాలుడైనా బాలుడా శ్యామలదేవి గర్భాన చక్కని కొడుకు ఎప్పుడు జన్మించినాడు.
ఆనాడు శ్యామలదేవి అన్నది, అమ్మా ఈ అడవిలో కూడా నేను బతికే తెలియదు, నా కొడుకు బతికే తెలియదు, ఇరవై ఒక్క రోజు రానన్నాడు, నా కొడుకు పేరు పెట్టనన్నాడు, మీ శరణోట నా కొడుకు పేరు పెట్టమంటే అప్పుడు ఆకాశమైన భూదేవి పచ్చ చెట్టు గుచ్చింది. పచ్చ చెట్టు గుంజి ఆ పిల్లగాని దండచేయి మీద శివజన రాజని పేరు పెట్టిండు. పిల్లగాని పేరు శివజన రాజని ఎప్పుడు పేరు పెట్టిండో అగో గానాడు చూసినావా బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోయి బతుకు అంటే ఆనాడు వా కొడుకు శివజన రాజు ఎత్తుకుని ఎక్కడ పోయి నేను బతకాలనుకోని ఆడపిల్ల చూడు శ్యామలదేవి రాను చూడవమ్మా చెల్లె
కొడుకు నల్లా వల్ల ఎత్తుకొని అడవిలోనంగా బిడ్డ చూడు ఎంట ఎవరు లేకబాయే దంట శోభాది లేకబాయే. ఆకలేదు చూడు, అంటాకు తింటే సూపైతే పచ్చాకు తింటాకు తింటే చిన్న నీళ్ళు తాగి నిలబడతాడు చూడు. ఇంకప్పుడే మాల రావన్న సాది సన్నది రూపాయిండు. ముక్కల ఎంటికలు మొదలబడు, సాదల ఎంటికలు సాదలబడు, పిచ్చి కాళ్ళ వండు భార్య పిల్లల ప్రాణం మీద కాంచి అడవి లోపల చూడు పిచ్చిలేసి తిరుగుతున్నాడమ్మ. కొడుకుని ఎత్తుకొని వత్తండే చూడు, శాపలదేవికి ఎదురుంగ మానరావన్న వత్తండు.
శ్యామలదేవి చూసినకు రావన్నకు సగం పిచ్చి వేయిరాది. శ్యామలదేవిని మారరావణ చూసినకు వాని పిచ్చి లేకుండా సగం పిచ్చి వేయింది. శ్యామలవా శ్యామలవా అన్నాడు. కాడి బాబల శంకర్ గారి గడ్డ మిసంతో ఎట్లున్నాడో మాలరావణకు అట్లా కనబడ్డాడు. అబ్బా నాయన కాడి బాబల శంకర్ గారు వీడు మళ్ళీ వచ్చిండు, నా ప్రగతరం ఎక్కడ పాడు ఎత్తరా అని శ్యామలదేవి వెనుక మరి ఉరకదలుగుతున్నదా. ఉరక జరుగుతుంటే శ్యామలవ ఉరక కానీ శ్యామలవ వెంబడి పడ్డాడు బాల రావణ. ఈ కొడుకునెత్తుకుని ఉరుకుతానే నాకు బరువు అవుతుందని ఆడ బావి ఉన్నది, ఈ బావిలో నా కొడుకునెత్తా, తర్వాత నేను బావిలో పడి సత్తా అని జప్పని తీసింది, కొడుకునేసింది. బావిలో ఎప్పుడు కొడుకునేసిందో బావిలేకు బావిలేకమంటే బావిలో కొడుకును మారేసింది. కొడుకును మారేసినాక బావిలో దొరుకుతా అనుకున్న శ్యామలవ అనుకున్నది, దెబ్బని నీ బావిలో దొరుకుతా నేను దత్తేం లేదు, సాగపోతే వాడు మళ్ళా బావిలోకి వెళ్ళి నన్ను బావిగడలో తీసి నా పరవేద ధర్మం పాడు చేస్తాడా. బావిలో కొడుకునేసి అడవిలో ఉరకదలుగుతున్నాయమ్మా రారా. శ్యామలదేవి లోపల ఎప్పుడు ఉరుకుతున్నదా అంత అడివి చెట్లకి తప్పించింది. అయ్యో మాలరావు ఎందుకో మరి వచ్చి బావిలో దొరికి సుత్తే ఆ పిల్లగాడు బతికే ఉన్నాడు. ఆ పిల్లగాని ఎత్తుకుని పిల్లగాని నేను చదువుకుంటా అని ఆ దండసేన చూస్తే పిల్లగాని పేరు శివచరణరాజని రాసి ఉన్నది. ఆనాడు ఆ కొడుకుని ఎత్తుకొని ఎక్కడికి వచ్చిండు? వసంతగిరి నగరం వచ్చిండు. ఎవరు? శ్యామలదేవి అవగారూరు వసంతగిరి నగరం. ఆ వసంతగిరి నగరం వచ్చి అయ్యా నేను పేదవాడిని రాజు దండం పెడితే అరే ఊరు మందు గుడిసేసుకోరు అన్నాడు. వసంతరాజు గుడిసేసుకొని ఆ గుడిసెలోనే శివచరణ రాజు చదువుకుంటాను మాలరావన్న సంగతి ఇక్కడ కదా. గానాడు అడుగు చూడు కొప్పు కొప్పు కొండలు కోయకూడవు గాడు కోయవన్ను వచ్చిందో అమ్మా నీది ఏ ఊరు, నీది ఏ పల్లె అంటే, అయ్యా నాకు ఊరు లేదు పల్లె అంటే కోయలు అనుకున్నారు. అరే ఆదివారం కావాలి, అమాస కలవాలి, ఆ రోజు మన కాళికాదేవి గుడి కాడ నరబాలు ఇచ్చేది ఉంది. మరి కోత్తం అంటే ఈ బిడ్డ వస్తుందా? ఈ బిడ్డ రాదు. ఏ మనిషికైనా అన్నం పెడతారంటే ఆశ, కొడతారంటే భయం. తల్లి మా చెల్లెక్క ఆదుకుంటాం, నువ్వు రా తల్లి అని శ్యామలే తీసుకొని కోయ కూడా వచ్చారు. ఆదివారం రావాలి, అమాస కలవాలి, గాడేమని కొయ్యాలి అని ఇక్కడ చూడు శ్యామలదేవిని ఎప్పుడు సాదుకుంటున్నారు కోయలు. అక్కడ శివసేన రాజు సాదుకుంటాను మాల రావన్న సాదుకుంటా అంటే ఇక్కడ ఈ పిల్లగాడు శివసేన రాజు పెరుగుతాండా. మరి కనకసేనుడు, కనకసేనుడి భార్య లక్ష్మీదేవి, వాళ్ళ గర్భాన ఒక్కగాను ఒక బిడ్డ పుట్టిందా. ఆ బిడ్డ పేరు ప్రేమనీల అన్నారమ్మ రామరా, ప్రేమనీల అన్నారమ్మ రామరా. ఇక్కడ చూడు శివసేన రాజును ఐదేళ్ళ పిల్లగాని తన బల్లలు చేసిండు. బడిలోన బాలుడే మాయమ్మ, బాలుడు చదువుతున్నాడే మాయమ్మ. శివసేన రాజురా మాయమ్మ. సర్వ బల్లల పిల్లగాడు ఎప్పుడు చదువుకుంటూ ఉన్నాడు? పొద్దున చెప్పిన చదువులు మాపున అప్ప చెప్తున్నాడు, మాపున చెప్పిన చదువులు పొద్దున అప్ప చెప్పుతున్నాడు. రోజులు కడతా ఉన్నాయే మాయమ్మ, రోజులు పోయి నెలలు కడితే నెల ఏళ్ళు కడగా వచ్చారా. ఇక్కడ పిల్లగాడు పెడుతున్నారు, ప్రేమ పెరుగుతుందా? మరి అప్పటికి ఇప్పటికంటే ఆ శావనం వరకు శావనం ఏమన్నాడు?
పంబాలు
పంబాలోడు. పంబాల ఎంకది కాదు, ఎంకది కాని కొడుకు సంపది కాదు.
కొడుకు సంపది సంపది
అరే కొడుకు సంప నాయనా, ఆ డాడీ ఏమంటావు?
కొడుక సంపతి ఒక మాట కొడుక, యో ఇది శ్రావణ దినం, ఊరును కాపాడేది మనం. రేపు ఊరికి ఏమైతే వాళ్ళు అంటారు మంది, అరే ఎట్ట మంది అరే సంపది, అరే నీకు ఎట్ట బుద్ధి రారా ఎంకటిగా అని అంటారు, మనకు వస్తుంది మాట. కాబట్టి ఊళ్ళో ఎక్కడ మార్చున్నావు ఎక్కడ చెడు నువ్వు సూచన పోరా.
పాదులకు వస్తారు.
చూసినా డాడీ పోతానా?
కట్టేపోతావురా, కట్టపోతే అంటే వీడేవాడు అనుకుంటారు.
నువ్వు అమ్మాయి కాదే,
ఇప్పుడు తోపలాడుకొని పోతే వెళ్తాను కదా గుర్తింపు.
తెలుగులు
తోకలు పట్టుకొని పోతే తెలుగు వాళ్ళని గుర్తింపు,
ఇక మోకు ముత్తాలు కొంత పోతే గట్ల, ఈ గొడ్డలు పట్టుకొని గొర్రె పట్టుకోపోతే అంటే గట్ల గుర్తింపు కాడు నువ్వు జడిగా పట్టుకోపోవాలి, నువ్వు ఒగ్గాలంటారు.
గౌన్లో అయినా వస్తాను అనుకుంటారు, గొల్ల అయిన అంటారు. మన పంబాలలో జగ్గులు డోలు పట్టుకొని పోతే,
కాబట్టి డబ్బులు పోతే అర్జెన్స్ వాళ్ళు అనుకుంటారు.
డప్పు పట్టుకొని పోతే, అయితే మనం ఏం పట్టుకపో జవుడిక
మనం పోవాలి, మనకు అది జవిడికి ఉన్నది కాబట్టి జవిడికి పట్టుకోపోయి గుర్తింపు గట్ల పట్టుకోపో.
పంబాలు వస్తాను అనుకుంటారు. అట్లనా? సరే పర్వాలేదు నాయన, జవుడిగా పట్టుకున్నాడు కానీ ఎక్కడిగా అనుకుని సంపద కాడు. మా నాయన ఏ బజారు ఎట్లా ఉన్నదో, ఏ వాడకి ఎట్లా ఉన్నదో, మంచి ఏందో చెడేందో చూసుకురమ్మన్నాడు.
మంచి చెడు చూసిరా మనం.
ఇక బయలు పోతాడు ఎక్కడ కనుకొడుకు సంపది కాడు. నిమ్మకాయ ఎల్లమ్మ, ఇక పండగ కొడుకు ఎల్లమ్మ, నిమ్మకాయ ఎల్లమ్మ, ఇక పండగ కొడుకు ఎల్లమ్మ, పుట్ట పుట్టాల పట్ట పుట్ట పుట్టాలమాట నీ పుట్ట తీరుగోలు పుట్టుగా జాలబాబు ఒరగంట రోజు ఎల్లమ్మ నువ్వు చేతులక వాళ్ళు తెరు ఎల్లమ్మ ఇక నెత్తిలో పోనమాట ఎల్లమ్మ. చేతులక వాళ్ళు తెరే ఎల్లమ్మ ఇక నెత్తిలో పోనమాట ఎల్లమ్మ. బయలు బయలు తల్లి ఎల్లమ్మ నువ్వు బయలు చూడమ్మ ఎల్లమ్మ. నడవడిపోతాయి. పుల్లగుర్రం ఎక్కినావు, పులచత్రి వచ్చినావు, పుల్లగుర్రం ఎక్కినావు ఎల్లమ్మ నువ్వు పులచత్రి వచ్చినావే ఎల్లమ్మ. శూలము ఒక జత, సురకత్తి ఒక జత, బాణం ఒక జత, పరకత్తి ఒక జత. బయలు బయలు తల్లి ఎల్లమ్మ నువ్వు బయలు చూడమ్మ ఎల్లమ్మ. ఆరు వేల మంది అమ్మ, అరవై ఇళ్ళ వాళ్ళు పదివేల మంది అమ్మ, పంబని వాళ్ళట తవుడికే తప్పులట ఎల్లమ్మ, జోడికి ఎల్లమ్మ. ఏమేగుతారో తప్పక నీ పంబలు వాళ్ళు కూడా కొట్టారు.
వాళ్ళు కూడా కొట్టారు ఉప్పంత మంచిగా.
బయలు బయలు తల్లి ఎల్లమ్మ వందది డప్పులట, ఎటు శివ దత్తలట, రెండది డప్పులట ఎల్లమ్మ, రెండు శివ దత్తలట ఎల్లమ్మ. పలకవ నేను తీరే ఎల్లమ్మ, నువ్వు తిరిగినట్టు కట్టినావే ఎల్లమ్మ. ఆ పిల్లల తీరడట దీపాయి ముక్కు బాబు, ఆ పిల్లల తీరడట ఎల్లమ్మ, దీపాయి ముక్కు బాబు ఎల్లమ్మ. బయలు బయలు తల్లి ఎల్లమ్మ, నువ్వు బయలు ఎల్లమ్మ. జనవరికి నారాయణ తెగిపోద్ది.
నీ అన్న దేవుతుంది, నరవన్న దేవుతుంది.
నామలు వచ్చినవే ఎల్లమ్మ, ఎక్కడికి ఎల్లమ్మ. బట్టి ఓంకారం అడిగినావు కరగత కలవంటే ఎల్లమ్మ, ఎల్లమ్మ. గద్దలుడు పంపాలు ఎంకరు కాని సంపదిగాడు వాడలేమని రావచ్చారు. గొల్లల వాడవేనంత రొచ్చు రొచ్చు వాసన వస్తుంది. ఇక వాడలే మన తిరుక్కుంటా వస్తాను, ఎక్కడ మంచిగా అనిపించలేదు. ఇక్కడ కొడుకు సంపద గాడు గాడి వచ్చినవా కనకచేని బిడ్డ ప్రేమ నీళ్ళు అరుగుల మీద కూర్చుండది. అరుగుల మీద కూర్చుండి అద్దం దువ్వెన చేతబడింది ప్రేమ నీళ్ళ. దాల దాలగన్నే దాలగన్నే సన్నమాయలో దాలగన్నే సన్నమాయలో.
ఎండి దువ్వెన వేసిక్కు తీసే సన్నమాయలో, వేసిక్కు తీసే సన్నమాయలో. ఐదు దువ్వెన వేసిక్కు తీసే సన్నమాయలో, పైసిక్కు తీసే సన్నమాయలో. అయ్యో వారి బొమ్మల బంగారు కొట్టు సన్నమాయలో, బంగారు కొట్టు సన్నమాయలో. బుద్ధ బొమ్మల కుంకుమ రేఖ సన్నమాయలో, కుంకుమ రేఖ సన్నమాయలో. కంటి కాటిగా పెడతా ఉన్నాదో సన్నమాయలో, సన్నమాయలో.
అగో గప్పుడే వెంకటి గాని కొడుకు సంపద గాని ఆడికి వచ్చిండు. ఏ కళ్ళకు కాడిక పెడతా ఉన్నదో సందమామలో ఉన్నది అరుగు మీద కూర్చుండి. దాని కాడిక కళ్ళను చూసేటాళ్లకు సంపద గాని కన్ను చిటుక్కు అన్నాయి. దాని కాడిక కన్ను చూసేటాళ్లకు ఈ సంపద గాని కన్ను చిటుక్కు అన్నాయి. అబ్బని పాంచనరా ఎక్కడ మంచిగా లేదు, గిక్కనే మంచిగున్నది. పోరు ఎవరి బిడ్డ కానీ గడ్డ గడ్డ దాన్ని కూర్చున్నాడు. పోరు ఎవరి బిడ్డ కానీ అది గడ్డ గడ్డున్నది. ఎక్కడ మధ్యలో ఇక్కడనే మంచిగున్నది. పోరు ఎవరి బిడ్డ దాన్ని ఎత్తుకొని అవతల పడ్డని కావాలనుకున్నాడు. ఎత్తుకొని అవతల పడ్డని కావాలని ఏం కలిగాని కొడుకు సంపద కాడు తమద పదవ ఊరికా తిండు. ప్రేమ నీళ్ళు ఎత్తుకున్నాడు.
ఇక ఉరకదారు
ఒర్రకు
అయ్యో అవ్వో తాతో
మొత్తుకో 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 అవతల పడతావు మొత్తుకో.
ఓ పోయి మొత్తుకుంటాను. అయ్యో తాత అవ్వ అని మొత్తుకుంటా అంటే ఆ వసంత రాదు కనుక చేరుడు కళ్ళ చూసిండు. ఏ లంచ కొడుకు నా బిడ్డ నా మనవరాలు ఎత్తుకుపోతాను అని ఏ రమణ రమణ రామ రామ వాళ్ళు గురికి వచ్చినారు. లంచ కొడుక అరే లంచ కొడుక నా మనవరాలు ఎత్తుకపోతావు ఇంత బతుకు బతికారే. అరే కొడుక కనకచేరుడా నీ బిడ్డ ఎత్తుకపోతాను అందుకో తొక్కాలేదు.
ఎంత
అరే లంచ కొడుతాను తండ్రి
వెనకాల
వాళ్ళు రేవు తప్పలు వాడు గట్టి అంటాడు.
నువ్వు అది కాదు లంచ కొడుక తన్నురా తను చూస్తేవరా అందురా.
వాడేమో చేస్తున్నాడు.
అరే ఇక తప్పు చేసేది తప్పుకో శిక్ష ఉందా? అరే నువ్వేమనివిరా? ఎవరు కొడుకు?
పంప ఏ ఒకరి బిడ్డ ఒకరి పేరు చెప్తారా? పంప వెంకట గారి కొడుకు నా పేరు సంపద గారు.
అరే సంపదియా, అరే ఒక మాట, ఇలాంటి తప్పు ఇంకొకరు చేయాలంటే తప్పుకో శిక్ష ఉండాలనుకున్నారు.
ఏం మాట? చేయొద్దంటే చేయొద్దంటే
చేయొద్దంటే తప్పుకో శిక్ష ఉండాలనుకొని ఊరంతా ఎప్పుడు కలిసినారు?
దాన్ని పని చేయాలి. అది పని చేయి. మొన్న కేసు అయింది.
పని చెప్తాను.